హాయ్ నమస్తే, welcome back to our channel Naa Prapancham. అందరూ ఎలా ఉన్నారండి? మేమైతే చాలా బాగున్నాము. అలాగనే మీరందరూ కూడా చాలా చాలా బాగుండాలని చెప్పి కోరుకుంటూ ఈ వీడియోని ఈరోజు ఒక చిన్న వీడియో మీతో షేర్ చేసుకోబోతున్నానండి. ఈ వీడియో ఏమిటి అంటే, మా పాపకి కొన్ని కొన్ని ఇట్లా ఏదైనా ఐటమ్స్ తయారు చేయటం అయితే బాగా ఇష్టం అనమాట. అయితే ఈరోజు ఇల్లు సర్దుతూ ఉంది. కొంచెం ఇల్లు సర్దుతూ ఉంటే తను ఇది ఇంట్రెస్ట్ ఉండి బ్యాంగిల్స్, ఇయర్ రింగ్స్ అన్నీ అన్నీ కూడా ఇంట్లో తయారు చేసేదండి. మొత్తం కూడా అన్ని మెటీరియల్స్ తెచ్చుకొని తనకి ఇష్టమైన కలర్స్ అలా అలా ప్లాన్ చేసుకుని చక్కగా చేస్తూ ఉండేది. అయితే అన్నీ చేసిన తర్వాత ఇలా మనం బ్యాంగిల్స్ అవే కాదు గొలుసు కూడా చేసుకుందాము అని చెప్పి చక్కగా ఇలా గొలుసును కూడా తనే చేసింది. చేసి వేసుకుని చక్కగా అన్ని ఏదైనా ఏ చీరల మీదకైనా కానీ మ్యాచ్ అయ్యేటట్టు రెడ్ కలర్ కదండి, చాలా బాగుండేది అనమాట. గోల్డెన్ రెడ్ కలర్ అనమాట. ఇలా అయితే ఇది కొన్ని రోజుల నుంచి కనిపించట్లేదటండి. అయితే ఏమైందో ఏమైంది అనుకుంటే దీనికి ఇయర్ రింగ్స్ కూడా సేమ్ ఇలానే వస్తాయండి, కొంచెం చిన్న సైజ్ అనమాట. ఇట్లా ఈ ఇది ఈ లాకెట్ ఎట్లా ఉందో ఇయర్ రింగ్స్ కూడా సేమ్ అలానే తయారు చేసింది. అయితే ఇది కనపడక చాలా రోజులు అవుతుందటండి. సరే ఎక్కడ పడ్డదో ఏంటో, ఎట్లా పోయిందో ఎట్లా పోయిందో అనుకుంటుంది. ఇయర్ రింగ్స్ కనపడలేదు. కానీ ఇది వార ఇల్లు సర్దుతుంటే మాత్రం ఈ గొలుసు అయితే కనిపించిందటండి. నేను రాంగలోనే నాకు చెప్తుంది అనమాట, అమ్మ ఇవ నేను తయారు చేసిన గొలుసు పోయిందనుకున్నాను, దొరికింది అని అంటే ఓ నైస్ నైస్ అంటున్నాను నేను. చక్కగా నాకైతే ఈ గొలుసు అంటే చాలా ఇష్టం అండి. నేను కూడా చాలాసార్లు పెట్టుకున్నాను ఇది. చూసారు కదా, ఒక్కసారి పెట్టుకొని చూపిస్తా ఉండండి. సో నైస్ కదండి, చూసారు కదా. ఇలా మనం ఫంక్షన్కి వెళ్తున్నా, చిన్న పార్టీస్కి ఏదైనా వెళ్తున్నా కానీ చక్కగా అన్ని బంగారమే అవసరం లేదండి. ఇలా మన చేతులతో చేసుకునేది కూడా చాలా చాలా బాగుంటాయి అన్నమాట. చూసారా, రెడ్ కలర్ శారీ కట్టుకొని ఇది పెట్టుకుంటే చాలా బాగుంటుంది. ఇందులో గోల్డ్ ఉంది కాబట్టి ఇలా నాకు గోల్డ్ కలర్ కూడా మ్యాచ్ అయింది అనిపిస్తుందండి. ఈరోజు వీళ్ళ ఇంటికి వచ్చేసి ఈ గొలుసును చూసి చక్కగా అయితే గొలుసును అయితే వేసేసుకున్నాను. మా ఐషు ఐషు హాయ్ చెప్పురా, అందరికీ హాయ్ చెప్పు. ఐషుతో ఇప్పటిదాకా ముచ్చట్లు పెట్టానండి. అయితే ఐషుకి నిద్ర వచ్చి కూడా నిద్రపోకుండా ఇలా అటు ఇటు తిరుగుతూ ఉంది ప్రతిదీ కూడా. ఈరోజు వాళ్ళమ్మ కొంచెం ఇల్లంతా సర్దుకుంటుందన్నమాట. కానీ మా ఐష్ గాడి వల్ల అయితే పనులు కావు కొంచెం, ఎందుకంటే ఏ మూలకెళ్ళి ఏం తీస్తుందో తెలియదు. ఇంకో ఇట్లా క్లిప్స్ కూడా తీసుకుని వచ్చింది. ఇటు ఐషు, ఐషు నోట్లో పెట్టుకుంటు. నో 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 no చెప్పు, నో చెప్పు, నో చెప్పు, నో నో అటు చెప్పు, అటు చెప్పు, అటు చూడు, వీడియో చూడరా. Thank you అండి, thank you చెప్పు, thank you, thank you Aishu, thank you చెప్పు. అబ్బో అబ్బో చూసారా, ఫోటోలకి పోజులు ఇస్తుంది, వీడియోలకి. Thank you చెప్పు, బాబాయ్ చెప్పు, bye bye, thank you for watching.
Thank you చెప్పు. ఇంకో ఐషు కూడా చక్కగా ఫోజులు ఇస్తుంది. ఐషు ఇటు చూడరా, ఇటు చూడరా, thank you చెప్పు. Thank you, thank you for watching చెప్పమ్మా.